మిర్చి రైతులు చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, మిర్చి గురించి కూడా చెప్పమంటున్నారు. మిర్చి గురించి చెప్పడానికే చాలా బాధగా ఉంది. గత సంవత్సరం ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు ఉన్నప్పుడు ఏసీల్లో పెట్టి సంవత్సర కాలం గడిచిపోయింది. క్వింటాకి ఆరు వేలు ఖర్చులైనాయి. ప్రస్తుతం ధర చూస్తే క్వింటాకి పన్నెండు వేలు పదమూడు వేలు ఏసీ కాయలు. ఇక కొత్త కాయలు అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా కొనడానికి వ్యాపారస్తులు వెనక ముందు ఆడుతూ ఉన్నారు. తెలంగాణలో అయితే తాజాగా రెండు మూడు రోజుల నుంచి కురిసిన వడగళ్ళకి మరికొంతమంది రైతులు కూడా నష్టపోయారు. ఎక్స్పోర్ట్స్ లేవు. మెయిన్ చైనాకి ఎక్స్పోర్ట్స్ దారుణంగా పడిపోయాయి. బంగ్లాదేశ్కి శ్రీలంకకి ఎక్స్పోర్ట్ వెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా పెద్ద నష్టం లేదు. ఎందుకంటే దేశీయంగా ఉన్న రేట్లే బంగ్లాదేశ్ను శ్రీలంకలో ఉంటాయి. ముంబైలో ఇంకా ఎక్కువ రేటు పలికిద్ది శ్రీలంకలో కన్నా కూడా. అందువల్ల ఆ రెండు దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నా కూడా సరుకు అయితే ధరల్లో పెరుగుదల ఉండదు. ఎక్కువ రేటు రావాలంటే చైనాకి సరుకు వెళ్ళాలి, వెళ్ళడం లేదు, వెళ్ళే పరిస్థితి కూడా కనిపించడం లేదు. ఇప్పటికే ఏసీలు డెబ్బై శాతం నిండిపోయాయి. ఒక గోతానికి రెండు వందలు తీసుకుంటున్నాడ, అది నెలకై ఉండొచ్చు. ఆ విధంగా ఏసీల్లో మిర్చి పెడితే రేటు వస్తుందా లేదా అని ఎవరు చెప్పగలిగే పరిస్థితి లేదు. ఎక్స్పోర్ట్స్ అయితే అనుమానంగానే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో కూలీ రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. మిర్చి కోయడానికే ఒక మనిషికి ఐదు వందల రూపాయలు ఇచ్చి తీసుకురావాల్సి వస్తూ ఉంది ఆడ మనిషిని. మధ్యప్రదేశ్లో అయితే అది రెండు వందల యాభై రూపాయలుగా ఉంది కూలీ. అది కూడా ఈ మధ్యలోనే పెరిగింది. గతంలో రెండు వందలే ఉండేది, ఇంకా నూట యాభై కూడా ఉండేది. వాళ్ళకు కొంచెం గిట్టుబాటు అవుతా ఉంది. వారు మనకన్నా లేటుగా ఒక పదిహేను సంవత్సరాల తర్వాత సాగు చేశారు కాబట్టి దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది. రైతు సోదరులు ఒకేసారి పంట సాగు నిలిపివేయడం సాధ్యం కాదు కాబట్టి చెప్పినంత ఈజీ కాదు. ఎందుకంటే రైతులంతా వేరే వృత్తుల్లోకి వెళ్ళడానికి అవకాశం లేదు. సాగు విస్తీర్ణం అయితే తగ్గించుకోండి. నాలుగు ఎకరాలు వేసేవాళ్ళు రెండు ఎకరాలు వేయండి, రెండు ఎకరాలు వేసేవాళ్ళు ఒక ఎకరం మాత్రమే సాగు చేయండి. మన ఆర్థిక శాస్త్రంలో ఒక సూత్రం ఉంది, ఏదైతే సరుకు ఎక్కువ అయిపోయిద్దో దానికి డిమాండ్ తగ్గిపోయిద్ది. డిమాండ్ పెరగాలి అంటే ఆ వస్తువుకి లోటు క్రియేట్ చేసుకోవాలి, లేదంటే ఆ వస్తువు రేటు పెరగదు. పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో అమెరికాలో బట్టల ధరలు విపరీతంగా పడిపోయి అటు నూలు పరిశ్రమ, బట్టల వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారు, ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఇక అప్పటి అధ్యక్షుడు దానికి ఒక పరిష్కారం కొన్నాడు, కనుగొన్నాడు. తయారు చేసిన బట్టలన్నీ మూటగట్టి సముద్రంలో బారనాకమన్నాడు.
ఆర్థిక శాస్త్రవేత్తలు ఇచ్చిన సలహా మేరకు తయారు చేసిన బట్టలన్నీ ఒక గుడ్డ వేలకు కూడా మిగలకుండా మొత్తం క్లియర్ చేసి ప్రభుత్వమే కొనుగోలు చేసి సముద్రంలో పారేసింది. ఇంకా తర్వాత బట్ట ముక్కలు లేకపోయేసరికి డిమాండ్ వచ్చింది. ఇంకా తర్వాత నూలు మిల్లులు, వ్యాపారస్తులు వాళ్ళంతా చిన్నగా కోలుకున్నారు. ఇక మిర్చి కూడా ఎప్పుడైతే కోల్డ్ స్టోరేజ్లు వచ్చాయో దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఒక రెండు వందలు, తెలంగాణలో నూట యాభై, కర్ణాటకలో నూట ఇరవై, మధ్యప్రదేశ్లో నూట ముప్పై కోల్డ్ స్టోరేజ్లు. ఒక్క కోల్డ్ స్టోరేజ్లో లక్ష నుంచి రెండు లక్షల టిక్కీలు స్టాక్ పెడుతూ ఉన్నారు. సహజంగా మనకి డిసెంబర్ నుంచి మొదలుపెట్టి మే దాకా కొత్త పంట అందుబాటులో ఉంటుంది. ఆ పంటని అప్పటికప్పుడే ఉపయోగించుకోవచ్చు. ఇక జూన్ నుంచి డిసెంబర్ వరకు పంట వచ్చేది ఉండదు కాబట్టి కోల్డ్ స్టోరేజ్లో ఉన్న సరుకు ఉపయోగించుకోవచ్చు. దేశీయంగా ఒక నాలుగు కోట్ల టిక్కీల సరుకు ఎవ మనకు డిమాండ్ ఉంటే కోల్డ్ స్టోరేజ్లోనే దాదాపు ఆరు కోట్ల టిక్కీల సరుకు పెడుతూ ఉన్నారు. అంటే డిమాండ్ కన్నా కూడా ఎక్కువ పెడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో పంట విస్తీర్ణం కనుక తగ్గించుకోకుండా ఇలాగే ముందుకెళ్తే పెట్టుబడులు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ఎకరానికి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. నల్ల తామర కూడా అదుపు కావడం లేదు. దిగుబడులు గతంలో మాదిరిగా ముప్పై క్వింటాలు అవ్వడం లేదు. పది క్వింటాలు పండించేసరికి రైతు కళ్ళు తేలేయాల్సి వస్తుంది. ఏమాత్రం గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. ఇప్పటికే పత్తి ఎత్తిపోయింది, ఎవరు వేయడం లేదు. మిర్చి కూడా సాగు విస్తీర్ణం తగ్గించుకుంటే మంచిది. వింటే మంచిది, వినకపోతే నాలుగు ఎకరాలు వేస్తే ఎనిమిది లక్షలు, ఐదు ఎకరాలు వేస్తే పది లక్షలు బొక్క పడిద్ది. ఇంకా తర్వాత ఆ బొక్క పూడ్చుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. భూమి ఉన్నవాడైతే ఒక ఎకరా అమ్ముకుని బయటపడతాడు. భూమి లేనివాడైతే మందు బుడ్డు కొనుక్కొచ్చుకోవడమే, లేదంటే ఐపీఏ పెట్టి జెండా కట్టడం ఇంటి ముందు. రాబోయే కొద్ది రోజుల్లో పత్తిని ఎలాగైతే సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గించారో అలాగే మిర్చి కూడా ఎగబడి ఎగబడి వేయకుండా సగానికి సగం ఎవరికి వారే తగ్గించుకోవాలి. అదేం ప్రభుత్వం చెప్పినా కూడా ఎవడు విండో. నాలుగు ఎకరాలు వేసేవాడు వచ్చే సంవత్సరం ఐదు ఎకరాలు, ఎవడు ఎక్కువ వేస్తే వాడే తోపు అన్నట్టు పలానోడు ఇరవై ఎకరాలు మిర్చి చేశాడంట అని ఊరంతా చెప్పుకుంటారు. ఒక సంవత్సరం తర్వాత వాడు అప్పులు పాలై పురుగు మందన్న తాగుతాడు, ఊళ్ళో అన్న లేకుండా పోతాడు. అది ఎక్కువ కాలం నిలబడదు. కాబట్టి సాగు విస్తీర్ణం సగం తగ్గించుకోండి. రాబోయే రోజుల్లో ఈ కోల్డ్ స్టోరేజ్లు మిర్చి అంతా ఎప్పుడు ఖాళీ కావాలి? ఎక్స్పోర్ట్స్ అయితే లేవు. దేశీయంగా అంతా తినడానికి సంవత్సరం పైన పట్టిద్ది. ఈలోపు మళ్ళీ కొత్త పంట వచ్చింది డిసెంబర్ నుంచి. విస్తీర్ణం తగ్గించండి. విపరీతంగా పురుగు మందులు కొట్టడం కూడా ఆపితే మంచిది. ఆర్గానిక్ విధానాలు వచ్చాయి. కొంచెం సేంద్రీయ విధానాల్లో పది క్వింటాలు పన్నెండు క్వింటాలైనా తక్కువ పండించండి, ఎక్కువ ధరకు అమ్ముకోండి. పెట్టుబడులు కూడా తగ్గించుకుంటే మంచిది. రాబోయే రోజుల్లో మిర్చి సాగు కూడా గణనీయంగా ఈ నష్టాల వల్ల వాళ్ళంతా వాళ్ళు తగ్గించుకుంటారు చెప్తే ఎవడు ఉండడు. రాబోయే రోజులు ఏం జరుగుతుందో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.